ఓకే అండి. హాఫ్ క్లచ్ లేపుతూ ఎక్కడ కొంచెం రేజ్ పట్టుకోవాలన్నమాట. అది లేపచ్చు. రైట్, కొద్దిగా రేజ్ పట్టుకోవచ్చు. రైట్ పట్టుకోవచ్చు, అది అంతే. ఓకే, అదనమాట. అలా లేపాలన్నమాట. ఓకే, ఇబ్బంది లేకుండా. ఓకే ఓకే రైట్, కొంచెం ఇలా డివైడర్ పక్కన ఉండి క్లచ్ నొక్కాలి. ఓకే, చేయి ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టి ఇట్లా లాగాలి. ఓకే, చూసుకోవాలి. ఓకే రైట్, ఓకే అదే విధానం. ఓకే ఓకే రైట్, వెళ్ళిపోవచ్చు. రైట్, స్లోగా కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, అలాగే అంతే. రైట్, లెఫ్ట్ ఇండికేటర్ వేసుకోండి. అక్కడ లెఫ్ట్కి వేసుకోవాలి. పైకి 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 పైకి, ఇది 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 ఇండికేటర్ అంటే ఇది. ఓకే ఓకే, క్లచ్ నొక్కి ఫస్ట్ గేర్లో ఉన్నారా? ఫస్ట్ గేర్ కదా. ఓకే ఓకే, లెఫ్ట్కి వేసుకోవాలి. కొంచెం బ్రేక్ టచ్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ నారణ కొట్టుకోవాలి. స్లోగా స్లోగా కంగారు పడకుండా నిదానంగా క్లచ్ రిలీజ్ చేసుకోండి. ఓకే, కొంచెం బ్రేక్ బ్రేక్. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అలా తిప్పుకోండి. ఓకే రైట్, ఓకే కార్ దగ్గర స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, అక్కడ స్లో కావాలి. వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే, కొంచెం లెఫ్ట్కే. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. చేతులు ఫ్రీ ఉండాలి, హార్డ్ పట్టుకోకూడదు, స్మూత్గా అంటే లూజ్ ఉండాలి. లూజ్ ఉంటే ఎటు పడితే అటు తిప్పుతాం మనం. టైట్ ఉన్నాయి అనుకో మనకి తిప్పడానికి ఇబ్బంది. Right, okay right. Gear rod ఈ ఈ పొజిషన్ పెట్టుకునే కంటే ఈ విధంగా పెట్టుకుంటే బెటర్ అనమాట. ఫ్రంట్ ఫ్రంట్కి నెట్టచ్చు, బ్యాక్ నెట్టచ్చు, కిందకి నెట్టచ్చు, పైకి కిందకి, అది వీలు అనమాట. ఓకే, మళ్ళీ అక్కడ రైట్ తిరగాలి స్లోగా, ఇండికేటర్ వేసుకోవాలి కిందకి. ఓకే, హార్న్ కొట్టుకుంటూ వెళ్ళాలి. ఓకే రైట్, వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు, పర్లే.
బండి
స్లో అవ్వకూడదు మనం. వెనక అక్కడ ఆగడు కదా, రేజ్ పట్టుకోవాలి. ఎక్కడ ఎక్కడ రేజ్ పట్టుకోవాలి. Raise raise raise. Okay okay, ఆగుతాడు. మనం ఇండికేటర్ ఇచ్చాం కదా, ఆగుతాడు. ఇండికేటర్ ఇవ్వకపోతే మనం అనుకోవచ్చు. వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే, మళ్ళీ సెకండ్ గేర్ క్లచ్ నొక్కి. ఓకే, క్లచ్ కిందకంటే వెళ్ళాలి. సీట్ కొంచెం వెనక్కి వెళ్ళిందా? పర్లేదు, కంఫర్టబుల్గా ఉందా? సీట్ జరపాలి, అడ్జస్ట్మెంట్ బాగానే ఉందా?
బాగానే.
ఓకే, లెఫ్ట్ రైట్ కటింగ్స్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ముందు చూపు ఎక్కువ ఉండాలి. ఓకే చూసుకోండి. ఓకే రైట్, హార్న్ ఒకసారి ట్రై చేయండి. ఓకే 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 ఓకే, మళ్ళీ అక్కడ రైట్ తిరగాలి, తెలుసు కదా. ఆ రైట్ ఇండికేటర్ వేసుకోవాలి, ఇండికేటర్ చేసుకొని రైట్ తిరగాలి. ఓకే స్లో, ఇక్కడ స్లో క్లచ్ డౌన్, కొంచెం బ్రేక్ టచ్, రైట్ కట్ చేసుకోవాలి ఇక్కడ. ఓకే, కొద్దిగా క్లచ్ రిలీజ్ చేసుకుంటా. ఓకే రిలీజ్ చేసుకోవచ్చు, రిలీజ్ చేసుకోవచ్చు, కొద్దిగా యాక్సిలేటర్. ఓకే ఇది అంతే అన్నమాట. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్, ఈ పక్కన ఉండాలి. ఓకే రైట్, కొంచెం ఈ పక్క రెండు టైర్లు కింద, రెండు టైర్లు పైన లెఫ్ట్. ఓకే ఆ విధంగా వెళ్ళిపోవాలి. ఓకే రైట్, రైట్ కొంచెం రేజ్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఇరుకు సందుల్లో తోలేటప్పుడు చాలా క్లారిటీగా ఉండాలి, ముందు చూపు ఎక్కువ ఉండాలి, ఎటు నుంచి వస్తుందో అనేది మనం గైడెన్స్ చేయాలన్నమాట. ఓకే చూసుకో. పళ్ళ నూట అయింది గేర్ పళ్ళ. ఇది సెకండ్ రైట్. చెయ్యి అటు పెడితే ఫోర్త్ గేర్కి వెళ్ళిపోద్ది ఎక్కువగా, సెకండ్ పడదు.
ఆ!
చెయ్యి ఇప్పుడు ఈ విధంగా వాటం పెట్టుకోవాలి. హార్న్ ఇక్కడ హార్న్. ఓకే ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ అంతే వెళ్ళిపోతాం. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే రైట్ కొంచెం స్లోగా అలా అది ఎట్టినట్టు అనమాట. ఆఫ్ టచ్ ఎక్కడ కొంచెం రేజు వెళ్ళిపోవచ్చు, రేజు వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు రేజు.
హ్మ్.
ఓకే ఓకే కొంచెం లెఫ్ట్. ఓకే రైట్ రైట్. రెండు చేయి కూడా సెకండ్ గేర్ కూడా ఇది ఈ విధంగానే రావాలి.
ఆ!
ఓకే మళ్ళీ బండి ఉన్న చోట లెఫ్ట్కి వెళ్ళాలి.
ఆ!
ఓకే హార్న్ కొట్టాలి. ఓకే ఓకే లెఫ్ట్ టర్న్ తిరగాలంటే రైట్ స్పేస్ ఉండాలి.
హ్మ్.
రైట్కి తిరిగి ఓకే క్లచ్ డౌన్ చేసుకోవాలి. ఓకే రిలీజ్ చేసుకోవచ్చు, క్లచ్ పైకి రిలీజ్ చేసుకోవచ్చు. ఓకే మళ్ళీ రైట్కి. ఓకే ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే ఓకే మళ్ళీ రైట్ తిరగాలి.
హ్మ్.
ఓకే వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా తిప్పవచ్చు. ఓకే హార్న్ కొట్టాలి ఇక్కడ. ఓకే వెళ్ళిపోవచ్చు రైట్, కొద్దిగా raise. Okay left steady. Okay left steady అంతే వెళ్ళిపోవచ్చు కంటిన్యూగా అంతే. అదే విధానం అనమాట. ఇరుకు రోడ్లో ఇది అనమాట.
హ్మ్.
ఓకే చూసుకోవచ్చు. ఓకే రైట్ ఓకే వెళ్ళిపోవచ్చు. Right okay right okay right okay వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు అంతే. అదే విధానం అన్నమాట. Okay super. ఈ నలిగితే డివైడర్ నలగొచ్చు, డివైడర్ కూడా నలిగితే సెంటర్కి వెళ్ళిపోవచ్చు.
ఆ!
ఓకే ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్ కొంచెం రైట్కి. ఓకే ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. Right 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 centre. Okay slow brake కూడా పెట్టచ్చు. ఓకే హార్న్. ఓకే అంతే. Okay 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 right. ఇది తొమ్మిది రోజుల క్లాసు వాస్తవానికి.
ఆహా!
రైట్ వెళ్ళిపోవచ్చు, స్లోగా రిలీజ్ చేసుకోండి. ఓకే హార్న్ కొట్టుకోండి.
Slow slow. Okay, కొంచెం రైట్కి, మళ్ళీ లెఫ్ట్ తిరగాలి, ఇంకా right. Okay, clutch down, clutch down, horn, clutch down చేసి ఇక్కడ ఆగుదాం. కొంచెం ఎదరకెళ్ళొచ్చు, కొంచెం ఎదరికెళ్ళొచ్చు. ఫస్ట్ గేర్లో స్టాప్, ఇక్కడ స్టాప్. ఫస్ట్ గేర్ వేసుకోవాలి. ఫస్ట్ గేర్ వేసుకొని ఆ పక్క పక్క చూసుకొని, ఓకే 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 నిదా క్లచ్ కొద్దిగా రిలీజ్ ఇటు పక్క లెఫ్ట్కి, వీల్స్ కొంచెం లెఫ్ట్కి.
చూసుకోవాలిగా.
ఓకే, చాలా సరిపోతుంది. ఆగా అప్పుడు వెళ్ళక. ఓకే, ఈ బండి వెళ్ళిపోండి. ఓకే, నిదానంగా రిలీజ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. స్లోగా రిలీజ్, ఎక్సెట్ కూడా అవ్వాలి, ఎక్సెట్ కొంచెం అవ్వాలి, మళ్ళీ తగ్గ తర్వాత తగ్గించుకోవచ్చు. ఓకే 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 రైట్, అదంత అనమాట. వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే రైట్, అంతే. అది ఇది అనమాట. ఓకే, ఇది టఫ్ క్లాస్. ఇక ఇది నలిగితే మనం ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇది డివైడర్ చేసుకుంటే సూపర్ అనమాట. ఓకే ఓకే రైట్ ఓకే, ఈ షోరూమ్ దగ్గర రైట్కి వెళ్ళాలి, లెఫ్ట్ దిగి ఈ టర్న్ కట్టాలి. కొంచెం లెఫ్ట్ రైట్, ఇక్కడ క్లచ్ డౌన్ చేసి బ్రేక్ స్టాప్ స్టాప్. ఓకే, నూటర్లో పెట్టి, అప్పుడే కాదు నూటర్లో పెట్టి చేసుకోవాలి. గేరు ఇలా ఉంది కదా, ఇటు పెట్టుకొని మళ్ళీ ఇలా లాక్కుంటే నాలుగు వస్తుంది. చేయి ఎప్పుడైనా ఇలా ఇది ఫస్ట్ సెకండ్ ఫస్ట్ సెకండ్ వెళ్ళిపోద్ది. ఇలా ఇలా నెట్టాలి ఎప్పుడు, ఈ చేతి అలా నెట్టాలి. మళ్ళీ మూడు వచ్చి ఈ విధంగా వెళ్ళిపోవచ్చు. ఇది నాలుగు, ఇది ఇలా నొక్కాలి. ఓకే, అది చూసుకో. ఓకే, స్టీరింగ్ అంత ఫుల్గా రైట్ కట్ చేసుకుని ఫుల్గా, ఓకే రైట్ కట్ చేసుకొని వెనకాల ట్రాఫిక్ ఏమైనా వస్తుందో చూసుకొని మనం. ఓకే, వెనకాల బళ్ళు వస్తున్నాయి. ఫస్ట్ ఇలా ఫస్ట్ గేర్లో పెట్టుకోవాలి. ఆ పక్క చూసుకోవాలి, వెనకాల చూసుకోవాలి. ఎందుకంటే ఇద్దరికే అడ్డంకి వెళ్ళిపోతుంది మనం కాబట్టి, అడ్డంకి వెళ్తాం కాబట్టి లెఫ్ట్ రైట్ ఎక్కువ చూసుకోవాలి. ఓకే, వెళ్ళిపోవచ్చు. కొద్దిగా రేజ్ పట్టుకుని వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, రేజ్ పట్టుకోవాలి, పట్టుకోండి పర్లా. ఓకే, క్లచ్ డౌన్ చేసుకోండి, బ్రేక్ అవసరం క్లచ్, మళ్ళీ రిలీజ్ చేసుకోండి, వెళ్ళిపోవచ్చు. Okay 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 అంత అనమాట. ఓకే, మళ్ళీ సెకండ్ గేర్. ఓకే, వెళ్ళిపోవచ్చు. Right, okay okay right.